Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి కాబూలీ శనగలతో ఒక స్నాక్ రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఎలాగో ఇప్పుడు స్కూల్స్ అయితే ఓపెన్ అవుతా ఉన్నాయి కదండి, ఇలా చేసి పెట్టుకుంటే పిల్లలకి స్నాక్స్ బాక్స్లో ఈజీగా వేసి పంపించవచ్చండి. ఇంట్లోనే హెల్తీగా చేసుకోవచ్చండి ఈ రెసిపీని అయితే. ఇది ఒక స్నాక్ రెసిపీ అండి, చూడండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. రెసిపీ ప్రిపేర్ చేసుకునేదానికి ఫస్ట్ కాబూలీ శనగలు తీసుకొని ఒక ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలండి. బాగా వాష్ చేసుకొని నానబెట్టుకున్న ఈ శనగల్ని ఒక కుక్కర్ తీసుకొని అందులోకి వేసుకోవాలి. ఈ శనగలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలండి. ఆ తర్వాత ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కుక్కర్కి మూత పెట్టి త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలండి శనగల్ని. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత తీసుకోవాలండి. శనగలు ఒకసారి చెక్ చేసుకుందామండి, ఉడికినాయా లేదా అనేసి. చూడండి, శనగలు అయితే బాగా ఉడికిపోయినాయండి. ఈ శనగల్లో ఉండే వాటర్ అంతా తీసేయాలండి ఒక స్ట్రైనర్ తీసుకొని. చూడండి, ఇలా తీసేయాలి. ఆ తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులో ఒక స్పూన్ మిరప్పొడిని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ధనియాల పొడి హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. జీలకర్ర పొడి హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వచ్చేసి పైన కోటింగ్కి సరిపోయేంత వేసుకోవాలండి, అప్పుడే శనగల్లో వేసినాం కాబట్టి. ఆ తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ మిక్స్ చేసుకోవాలండి ఆయిల్లో. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఈ శనగల్ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక పది పదహైదు పొట్టు తీయకుండా వెల్లుల్లిని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా కలుపుకోవాలి.
ఈ మసాలా అంతా శనగలకి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత టూ స్పూన్స్ బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. ఈ పిండిని అంతా బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, శనగల్ని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ శనగల్ని ఒకటి వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టి వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా కలుపుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలండి, బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు. చూడండి, మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలండి, శనగలు బాగా ఫ్రై అవుతాయి. చూడండి ఫ్రెండ్స్, శనగలు ఇలా పైకి తేలితే బాగా డీప్ ఫ్రై అయిపోయినట్టు అండి. ఇప్పుడు తీసేయాలి. ఫ్రై అయిన శనగల్ని ఇలా తీసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలండి. ఇప్పుడు మిగతా శనగల్ని కూడా ఇలానే వేసుకోవాలండి. అంతేనండి, సేమ్ ఇలానే డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా డీప్ ఫ్రై చేసుకోండి. ఇందులో ఉండే వెల్లుల్లి పగులుతుందండి, ఆయిల్ అంతా మీద పడుతుంది. జాగ్రత్తగా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి కూడా డీప్ ఫ్రై అయిపోయినాయి, తీసేద్దామండి. శనగలు అయితే ఫ్రై అయిపోయినాయండి. ఆ తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చిని ఘాట్లు పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి, లేకుంటే ఆయిల్లో పగులుతాయి.
చూడండి, పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు తీసేద్దామండి. ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చిని ఈ శనగల్లోనే వేసుకోవాలండి. ఈ ఫ్రై అయిన శనగల్లో స్పైసెస్ కోసము హాఫ్ స్పూన్ మిరియాల పొడిని యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత చాట్ మసాలా యాడ్ చేసుకోవాలి, హాఫ్ స్పూను. ఈ మసాలాని అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతేనండి, క్రిస్పీ క్రిస్పీగా కాబూలీ చనా ఫ్రై రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఒక స్నాక్ రెసిపీ అండి. ఈ శనగల్ని ఒక బౌల్లోకి వేసుకుందాం. చూడండి, సౌండ్ చూడండి ఎంత క్రిస్పీగా వస్తుంది. ఈ శనగల్ని ఒక ఎయిర్ కంటైనర్ జార్లో వేసి పెట్టుకుంటే ఫోర్ ఫైవ్ డేస్ ఈజీగా తినేయచ్చండి. అంతేనండి, కరకరలాడే కాబూలీ చనా ఫ్రై రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి.